Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరి ముందుగా headline: combating obesity among adolescents. Combating అంటే ఎదుర్కొనడం లేదా పోరాడడం అని కూడా చెప్పొచ్చు. ఒబేసిటీ అంటే స్థూలకాయం లేదా స్థూలత్వం అని కూడా చెప్పొచ్చు. స్థూలకాయం అంటే శరీరంలో అవసరానికి మించి అధిక కొవ్వు చేరి అది ఒక వ్యాధిగా మారితే దాన్ని ఒబేసిటీ అని అంటుంటారు, స్థూలకాయం. అమాంగ్ అడాలిసెంట్స్ అంటే యువతలో స్థూలత్వం లేదా యువతలో స్థూలకాయాన్ని ఎదుర్కొనడం, యువతలో స్థూలకాయాన్ని ఎదుర్కొనడం. అడాలిసెంట్స్ అంటే యువత అని చెప్పొచ్చు. కౌమార దశలో ఉన్న వాళ్ళని అడాలిసెంట్స్ అంటారు. అమాంగ్ అంటే లో అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఒబేసిటీ అంటే స్థూలత్వం, కంబాటింగ్ అంటే ఎదుర్కొనడం, అడాలిసెంట్స్ అంటే యువత అని చెప్పొచ్చు, లేదా కౌమార దశలో ఉన్న వారిని అడాలిసెంట్ అని కూడా చెప్పొచ్చు. వివరాల్లోకి వెళ్తే, there is an increased focus in public discourse on growing obesity among adolescents. There is అంటే అక్కడ ఉండడం, అన్ ఇంక్రీస్డ్ ఫోకస్ అంటే పెరిగినటువంటి దృష్టి, ఇంక్రీస్డ్ అంటే పెరిగినటువంటి, అన్ అంటే ఒక, అన్ ఇంక్రీస్డ్ ఫోకస్ అంటే పెరిగినటువంటి దృష్టి, డిస్కోర్స్ అంటే చర్చ, ఆన్ గ్రోయింగ్ ఒబేసిటీ పెరుగుతున్నటువంటి స్థూలత్వంపై, ఇన్ పబ్లిక్ డిస్కోర్స్ అంటే పబ్లిక్ చర్చలలో పెరిగిన దృష్టి, among adolescent on growing obesity అంటే పెరుగుతున్నటువంటి స్థూలత్వం, గ్రోయింగ్ అంటే పెరుగుతున్నటువంటి, ఒబేసిటీ అంటే స్థూలత్వం లేదా స్థూలకాయం అని కూడా చెప్పొచ్చు. అమాంగ్ అంటే లో, అడాలిసెంట్స్ యువతలో. There is an increased focus in public discourse on growing obesity among adolescents. Public చర్చలలో యువతలో పెరుగుతున్న స్థూలత్వంపై దృష్టి మరింత పెరిగింది. The seventh edition of Poshan Pakhwada held last month focused on childhood and adolescent obesity alongside the first thousand days of life. The seventh edition of Poshan Pakhwada The seventh edition అంటే ఏడవ ఎడిషన్ ఆఫ్ పోషన్ పక్వాడా అంటే పోషన్ పక్వాడాకు చెందినటువంటి ఏడవ ఎడిషన్. ఇక్కడ కామా ఉంది చూడాలి, పక్వాడా పక్కన అలాగే మంత్ పక్కన కామా ఉంది. ఈ పక్వాడా నుంచి మొదలుపెట్టి మంత్ వరకు ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్టుకు సంబంధించి, అంటే the seventh edition of Poshan పక్వాడాకు సంబంధించి. ఈ పోషన్ పక్వాడా పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was held అంటే అక్కడ నిర్వహించబడింది. లాస్ట్ మంత్ గత నెలలో ఏదైతే నిర్వహించబడిందో అదే ఈ ఏడవ పోషన్ పక్వాడాకు చెందిందని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. లాస్ట్ మంత్ అంటే గత నెల. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the seventh edition of Poshan Pakhwada focused దృష్టి పెట్టింది ఆన్ చైల్డ్హుడ్ బాల్యంపై అండ్ మరియు అడాలిసెంట్ ఒబేసిటీ కిషోర స్థాయిలో స్థూలత్వంపై. అడాలిసెంట్ అంటే కిషోర స్థాయి లేదా కౌమార స్థాయి అని కూడా చెప్పొచ్చు. ఒబేసిటీ అంటే స్థూలత్వం. కిషోర స్థాయిలో స్థూలత్వంపై లేదా కౌమార స్థాయిలో స్థూలత్వంపై అలాంగ్ సైడ్ వీటితో పాటు the first thousand days of life అలాగే జీవితంలోని మొదటి వెయ్యి రోజులపై దృష్టి పెట్టింది. ఏది దృష్టి పెట్టింది? The seventh edition of Poshan Pakhwada. ఏడవ ఎడిషన్ పోషన్ పక్వాడాకు చెందినటువంటి సంచిక బాల్యం మరియు కౌమార స్థాయిలో స్థూలత్వంపై అలాగే జీవితంలోని మొదటి వెయ్యి రోజులపై దృష్టి సారించింది లేదా దృష్టి పెట్టిందని కూడా చెప్పొచ్చు. Let's Fix Our Food Consortium, a multi stakeholder initiative spearheaded by the Indian Council of Medical Research, National Institute of Nutrition, the Public Health Foundation of India, UNICEF India and others, recently released a set of policy briefs advocating for the need to better the food environments for adolescents. The Let's Fix Our Food అనేటటువంటి కన్సోర్టియం. ఇక్కడ కన్సోర్టియం అంటే ఒకే రకమైన సంస్థలు చేతులు కలపగా ఏర్పడేటటువంటిది, దాన్ని కన్సోర్టియం అంటారు. A multi stakeholder initiative అంటే బహుళ భాగస్వామ్య పద్ధతి. A multi stakeholder initiative అంటే బహుళ భాగస్వామ్య పద్ధతి. స్పియర్ హెడెడ్ బై అంటే ముందుండి నడిపించినటువంటి. స్పియర్ హెడెడ్ బై అంటే ముందుండి నడిపించినటువంటి. ఏవి ముందుండి నడిపించాయి? The Indian Council of Medical Research, National Institute of Nutrition, జాతీయ పోషకాహార సంస్థ అలాగే Public Health Foundation of India, UNICEF India and మరియు అదర్స్ ఇతరులు ముందుండి నడిపించినటువంటి బహుళ భాగస్వామ్య వ్యవస్థ. రీసెంట్లీ ఇటీవలే రిలీజ్డ్ విడుదల చేసింది a set of policy briefs అంటే పాలసీ బ్రీఫ్ల సముదాయాన్ని విడుదల చేసింది. Advocating for the need to better అంటే మెరుగుపరచాల్సిన అవసరాన్ని సమర్థించే, అడ్వకేటింగ్ అంటే సమర్థించే, for the need to better మెరుగుపరచాల్సిన అవసరాన్ని సమర్థించే the food environments for adolescents యువత కోసం ఆహార పర్యావరణాలు. ఇటీవల యువత కోసం ఆహార పర్యావరణాలను మెరుగుపరచాల్సిన అవసరాన్ని ప్రస్తుతపరిచే విధంగా పాలసీ బ్రీఫ్ల సముదాయాన్ని విడుదల చేసింది. Last month in a move to improve transparency on food labels, the Supreme Court gave the central government a strict three month window to finalize and enforce transparent food labeling regulations. Last month అంటే గత నెలలో, in a move to improve transparency on food labels పారదర్శకతను మెరుగుపరిచే దిశగా, ఇన్ ఏ మూవ్ అంటే ఆ దిశగా, టు ఇంప్రూవ్ మెరుగుపరచడానికి, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకతను మెరుగుపరిచే దిశగా, ఆన్ ఫుడ్ లేబుల్స్ ఆహార లేబుళ్లపై పారదర్శకతను మెరుగుపరిచే క్రమంలో the Supreme Court gave the central government a strict three month window to finalize and enforce transparent food labeling regulations. The Supreme Court gave అంటే సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది వీటిలో ఉంది. ఎవరికి ఇచ్చింది? The central government కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఏమి ఇచ్చింది? A strict three month window కఠినమైనటువంటి మూడు నెలల గడువునిచ్చింది. ఎ స్ట్రిక్ట్ అంటే కఠినమైనటువంటి, త్రీ మంత్ విండో మూడు నెలల గడువునిచ్చింది. దేనికి? To finalize and enforce transparent food labeling regulations పారదర్శక ఆహార లేబులింగ్ నిబంధనలను తుది రూపం ఇవ్వడానికి మరియు అమలు చేయడానికి. టు ఫైనలైజ్ అంటే తుది రూపం ఇవ్వడానికి, అండ్ మరియు ఎన్ఫోర్స్ ట్రాన్స్పరెంట్ లేబులింగ్ రెగ్యులేషన్స్ పారదర్శక ఆహార లేబులింగ్ నిబంధనలు తుది రూపం ఇవ్వడానికి మరియు అమలు చేయడానికి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి కఠినమైనటువంటి మూడు నెలల గడువునిచ్చింది. These measures point towards growing concern about the problem. These measures అంటే ఈ చర్యలు, పాయింట్ టువార్డ్స్ ఇక్కడ పాయింట్ అంటే సూచిస్తున్నాయి, ఇది వెర్బ్గా చెప్పొచ్చు. టువర్డ్స్ వైపుకు, గ్రోయింగ్ కన్సర్న్ అంటే పెరుగుతున్నటువంటి ఆందోళనను, అబౌట్ the problem ఈ చర్యలు సమస్యపై పెరుగుతున్నటువంటి ఆందోళనను సూచిస్తున్నాయి. న్యూట్రిషన్ పారాడాక్స్ అంటే పోషణ విరుద్ధ పరిస్థితి, పోషక విలోమ తత్వం అని కూడా చెప్పొచ్చు. పారాడాక్స్ అంటే గత క్లాస్లో కూడా చెప్పుకున్నాం, పారాడాక్స్ అంటే విరుద్ధ పరిస్థితి, న్యూట్రిషన్ అంటే పోషణ, పోషణ విరుద్ధ పరిస్థితి లేదా పోషక విలోమత్వం అని కూడా చెప్పొచ్చు. Adolescence is a period of rapid growth and transformation that lays the foundation for future health and well being. Adolescence అంటే కౌమార దశ, is a period అంటే ఒక కాలం, ఆఫ్ ర్యాపిడ్ గ్రోత్ అంటే వేగవంతమైన ఎదుగుదలగా, ఈ కౌమార దశ అనేది వేగవంతమైన ఎదుగుదల దశ, అండ్ మరియు ట్రాన్స్ఫర్మేషన్ అలాగే మార్పుల కాలం, that lays the foundation for future health and well being ఇది భవిష్యత్ ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు పునాది వేస్తుంది. దట్ ఏది? ఈ కౌమార దశ అనేది లేస్ the foundation అంటే పునాది వేస్తుంది, ఫర్ ఫ్యూచర్ హెల్త్ భవిష్యత్తు ఆరోగ్యం, అండ్ మరియు వెల్ బీయింగ్ శ్రేయస్సుకు పునాది వేస్తుంది ఈ కౌమార దశ అనేది. Yet in India this crucial stage is being compromised not only by the problem of undernutrition but also by an emerging epidemic of obesity and diet related non communicable diseases. Yet అయినప్పటికీ, ఇన్ ఇండియా భారతదేశంలో, this crucial stage అంటే ఈ కీలక దశ, is being compromised ఇది బలహీనమవుతుంది, ఈ కీలకమైనటువంటి దశ బలహీనమవుతుంది, compromised not only by the problem of under nutrition కేవలం పోషకాహార లోప సమస్య వల్లే కాక, not only అంటే కేవలం కాక, by the problem of under nutrition, under nutrition అంటే పోషకాహార లోపం, కేవలం పోషకాహార లోప సమస్య వల్లే కాక, బట్ ఆల్సో కూడా, by an emerging epidemic of obesity and diet related non communicable diseases స్థూలత్వం మరియు ఆహార సంబంధిత సంక్రమణేతర వ్యాధుల పెరుగుతున్న వ్యాధిలా మారిన సమస్య వల్ల కూడా బలహీనమవుతుంది. ఎమర్జింగ్ అంటే పెరుగుతున్నటువంటి, ఎపిడమిక్ ఆఫ్ ఒబేసిటీ స్థూలత్వం వల్ల కూడా, అండ్ మరియు డైట్ రిలేటెడ్ ఆహార సంబంధిత, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ సంక్రమణేతర వ్యాధులు పెరుగుతున్న వ్యాధుల మారిన సమస్య వల్ల కూడా ఇది పెరుగుతుంది.
Ironically, we now live in an era where reaching for a highly processed packaged food item is more convenient than choosing healthier alternatives. Ironically అంటే పరమ వింతగా చెప్పాలంటే, we now మనం ఇప్పుడు, లివ్ ఇన్ అన్ ఎరా ఒక అద్భుతమైన యుగంలో జీవిస్తున్నాము, where reaching for a highly processed packaged food item is more convenient than choosing healthier alternatives. ఎక్కడైతే అధికంగా ప్రాసెస్ చేసిన ప్యాకేజ్డ్ ఆహారాన్ని ఎంచుకోవడం ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకునే కంటే సులభంగా మారింది. వేర్ మనం ఒక యుగంలో జీవిస్తున్నాము. ఏ యుగంలో? Reaching for a highly processed packaged food item is more convenient. మనకు అధికంగా ప్రాసెస్ చేసిన ప్యాకేజ్డ్ ఆహారాన్ని ఎంచుకోవడమే సులభంగా మారింది. దాన్ కంటే, చూసింగ్ హెల్దియర్ ఆల్టర్నేటివ్స్ ఆరోగ్యకరమైనటువంటి ప్రత్యామ్నాయాలను ఎంచుకునే కంటే ఈ అధికంగా ప్రాసెస్ చేసిన ప్యాకేజ్డ్ ఆహారాన్ని ఎంచుకోవడమే సులభంగా మారింది. మోర్ కన్వీనియంట్ అంటే మనకు చాలా సులభంగా మారింది. ఏది? Processed packaged food item. Poor nutrition driven by the aggressive marketing and widespread availability of ultra processed foods is pushing our youth towards a lifetime burden of obesity, diabetes and cardiovascular diseases. Poor nutrition అంటే తక్కువ పోషణకరమైనటువంటి, driven by aggressive marketing, driven by అంటే నడిపిస్తున్నటువంటి, the aggressive marketing దౌర్జన్యమైనటువంటి marketing, and మరియు widespread availability of ultra processed foods అధికంగా ప్రాసెస్ చేసిన ఆహారాల వాడకాన్ని ప్రోత్సహించే దౌర్జన్యకరమైనటువంటి మార్కెటింగ్ మరియు విస్తృత లభ్యత వల్ల ఏర్పడినటువంటి తక్కువ పోషణ ఉన్నటువంటిది is pushing our youth towards a lifetime burden of obesity. మన యువతను స్థూలత్వం వైపు నెట్టివేస్తుంది. Is pushing అంటే నెట్టివేయడం, our youth మన యువతను, టువర్డ్స్ వైపుకు, a lifetime burden of obesity జీవితాంతం భారమైనటువంటి స్థూలత్వం, డయాబెటీస్ మధుమేహం, అండ్ మరియు కార్డివాస్కులర్ డిసీజెస్ హృదయ సంబంధిత వ్యాధుల జీవితాంత భారం వైపు నెట్టివేస్తున్నాయి. మొత్తంగా అధికంగా ప్రాసెస్ చేసిన ఆహారాల వాడకాన్ని ప్రోత్సహించే దౌర్జన్యమైన మార్కెటింగ్ మరియు విస్తృత లభ్యత వల్ల ఏర్పడిన తక్కువ పోషణ మన యువతను స్థూలత్వం, మధుమేహం మరియు హృదయ సంబంధిత వ్యాధుల జీవితాంత భారం వైపు నెట్టివేస్తున్నాయి.
This is threatening their well being and also the nation's long term productivity and growth. This is threatening, ఇది హాని చేస్తుంది లేదా భయపెడుతుంది, their well being and also the nation's long term productivity and growth. ఇది వారి శ్రేయస్సును మాత్రమే కాదు, దేశం యొక్క దీర్ఘకాల ఉత్పాదకతను మరియు అభివృద్ధిని కూడా భయపెడుతుంది. వెల్ బీయింగ్ అంటే శ్రేయస్సు, అండ్ మరియు, ఆల్సో కూడా, the nations దేశం యొక్క లాంగ్ టర్మ్ ప్రొడక్టివిటీ దీర్ఘకాల ఉత్పాదకతను, అండ్ మరియు గ్రోత్ అభివృద్ధిని కూడా భయపెడుతుంది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.